Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను మన పాతకాలం నాటి ఎక్కువగా చేసుకొని తినే రొయ్య పొట్టు కారం పొడి అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇది మా నానమ్మని అడిగి తను ఎలా చేస్తుందో అదే పద్ధతిలో చేశానండి. మీరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మా నానమ్మ చేసిన పద్ధతిలో మేమైతే ఎలా చేసామో మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి. కానీ నేనైతే సన్నగా ఉన్న రొయ్య పొట్టు చూసారు కదండి, ఎంత సన్నగా ఎంత ఫైన్గా ఉందో. ఈ కారపొడికి ఇలాంటి రొయ్య పొట్టే వాడాలండి. చాలా టేస్టీగా అసలు ఒక్క కొంచెం వేసుకుని ఒక ముద్దతో తిన్నా సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ నేను కొంచెం కొబ్బరి, వెల్లుల్లిపాయ చూసారు కదా, మిరపకాయలు నేను ఒక బౌల్ రొయ్యలు తీసుకుంటే దానికి రొయ్య పొట్టుకి ఇన్ని మిరపకాయలు అయితే తీసుకున్నానండి. అన్నీ చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలు రెండు కింద చేసేసుకొని దాంట్లో ఉన్న గింజలు అయితే తీసేసి పక్కన పెట్టానండి. గింజలు కూడా సపరేట్ చేసుకోండి. ఇక్కడ ఒక కడాయి పెట్టి కడాయి కొంచెం హీట్ అయ్యాక ఈ రొయ్య పొట్టు అంతా వేసి సన్నటి సెగ మీద చాలా పేషెన్స్తో వేయించుకోవాలండి. చాలా ఓపిక్గా సన్నగా ఈ పొట్టునైతే, మరి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. చూసారు కదా, ఇట్లా నేను ఒక 5 మినిట్స్ వేయించిన తర్వాత చూసారు కదా, ఇట్లా నలిపి చూస్తే క్రిస్పీగా మన చేతిలో అది పౌడర్ అయిపోవాలండి. అలా మనకి అయినప్పుడు ఈ రొయ్య పొట్టు వేగిపోయినట్టు అనమాట. చూసారు కదా, ఇందాకటికి ఇప్పటికీ కలర్ ఎంత డిఫరెన్స్ వచ్చిందో. అదే ప్యాన్లో నేను ముందుగా తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి అయితే వేస్తున్నానండి. ఈ సీడ్స్ ఈ గింజలు ఏవైతే ఉన్నాయో అవి వేయొద్దండి, ముందే వేస్తే మాడిపోతే అస్సలు బాగోదన్నమాట, కారపొడి చేదొచ్చేస్తుంది. ఇవి అన్నీ వేగాక లాస్ట్లో వేద్దాము దించేసే ముందు. ఇక్కడ కొంచెం ఆయిల్ వేసేసి ఇవి కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి, మంచిగా వేయించుకోవాలి. మనం ఎంత సిమ్లో పెట్టుకొని వేయించితే అంత బాగా వస్తుంది కారపొడి. మీరు తప్పకుండా చూడండి, ట్రై చేయండి. నేను కొంచెం కరివేపాకు కూడా వేసానండి. మరి కరివేపాకు ఎక్కువ వేసుకుంటే డామినేట్ చేస్తుంది అనమాట, మన రొయ్యల ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. సో కొంచెం 2 రెబ్బలు కరివేపాకు అయితే సరిపోతుంది. సో కరివేపాకు కూడా వేగిపోయింది. మిరపకాయల్లో ఉన్న ఆ గింజల్ని నేను కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర ఇట్లా నలిపి వేసానండి. ఇవి కూడా సన్నటి సెగ మీద వేయించుతూ ఉండాలి, పేషెన్స్తో వేయించుతూ ఉండండి. అప్పుడు మనం మంచి రిజల్ట్ అయితే చూస్తామండి. నిదానమే ప్రధానం అంటారు కదా, అలా అన్నమాట. ఇక్కడ అవి కూడా వేగిపోయాయండి. ఎండుమిర్చి, ధనియాలు, మనం వేసిన జీలకర్ర, కరివేపాకు కూడా చక్కగా వేగిపోయింది. ఇక నేను రొయ్య పొట్టు అయితే ఒక చేట్లో వేసి ఇట్లా చేత్తో నలిపినట్టుగా చేయాలండి. ఇట్లా క్రష్ చేస్తున్నట్టు ఇట్లా రుద్దినట్టు చేస్తే దాంట్లో ఉన్న ఇసుక అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట.
చూసారు కదా, ఒక క్లాత్ పెట్టి అయినా చేయొచ్చండి. ఇట్లా ఇట్లా అంటూ ఉంటే ఇసుక ఒకవైపుకి, రొయ్య పొట్టు అంతా ఒక వైపుకి వస్తుంది అనమాట. అంతా సపరేట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే తీసి పెట్టేసుకోవాలి. చూసారు కదా, అట్లా తీసేసుకొని నేను సపరేట్ చేసేసానండి. కానీ నేను రోటిని శుభ్రం చేసుకొని మనం ముందుగా వేయించిన ఈ ఎండుమిర్చిని అయితే వేస్తున్నానండి. చల్లగా అయిపోవాలి, వేడిగా ఉన్నప్పుడు నూరొద్దు అనమాట, మెత్తబడిపోద్ది. వేడి మీద చెమ్మ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం కల్లుప్పు అయితే వేసానండి, రుచికి తగ్గట్టు. కల్లుప్పే వాడండి మ్యాక్సిమము, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదా, ఇట్లా మెత్తగా దంపుకోవాలండి. మరీ మెత్తగా అంటే మెత్తగా కాదు, అక్కడక్కడ కొంచెం పలుకు పలుకుగా కచ్చపచ్చగా ఇట్లా నూరుకోవాలండి. చూసారు కదా, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. నేను దీన్ని అంతా తీసేసి ఒక గిన్నెలో అయితే పెట్టేస్తున్నాను. ఇట్లా మొత్తం సపరేట్ చేసేసుకోవాలండి. మళ్ళీ అదే రోట్లో మనము కొబ్బరి కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా, అంటే ఎక్కడే కానీ ఎక్కువ పలుకులు లేకుండా ఒక ఫైన్గా చేసుకోవాలండి. ఇట్లా చూసారు కదా, ఇట్లా అయిన దాంట్లో ఇది మెత్తగా నూరుకున్న దంపుకున్న దాన్ని తీసి మరి సేమ్ మనం ఇందాక ఏదైతే కారం తీసి పెట్టామో నూరిన కారం, ఎండుమిరపకాయలు నూరాం కదా, ఆ కారంలో వేసేసి పక్కన పెట్టేద్దామండి. మనం ఈ లోపల రొయ్యలు కూడా శుభ్రం చేసాం కాబట్టి ఆ రొయ్యల్ని కూడా వేసి చక్కగా దంపుకోవాలండి. అక్కడక్కడ రొయ్యలు కనిపిస్తూ ఉంటే మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. మరి మెత్తగా దంపుకోవాల్సిన అవసరం అయితే లేదండి. రొయ్యలు బాగా వేయించాం కాబట్టి త్వరగా నలిగిపోతాయి అన్నమాట రొయ్యలు. ఇది రొయ్య పొట్టు కాబట్టి చాలా త్వరగా అయిపోతుందండి. సో కొంచెం సాల్ట్ వేసాను, కల్లుప్పు మెదగదేమో అన్నట్టుగా కొంచెం సాల్ట్ వేసాను. ఇందాక కారంలో సరిపోలేదు టేస్ట్ చేస్తే. ఇదిగోండి చూసారు కదా, ఇట్లా దంపుకున్న తర్వాత మనం ముందుగా పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు మీకు నచ్చినన్ని వేసుకోవచ్చండి. ఒక వెల్లుల్లిపాయ గడ్డ మొత్తం వేసుకోవచ్చు, రెండైనా వాడొచ్చండి. అది మీ టేస్ట్కి మీ ఇష్టానికి తగ్గట్టు. నాకు ఒకటైతే సరిపోయింది. ఇక్కడ నేను ముందుగా దంపి పెట్టిన కొబ్బరి, ఈ ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి ఒకసారి పైకి కిందకి చేత్తో కూడా ఇట్లా అనేసేసి మొత్తం ఒకసారి దంపుకోండి. మొత్తం కలగలిసిపోయి చాలా అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఆ వెల్లుల్లిపాయలు వేసి దంచాక సూపర్ అండి. ఆ రొయ్య పొట్టులో ఆ వెల్లుల్లిపాయలు వేసి దంచాక ఎంత మంచి అరోమా వస్తుందంటే సూపర్గా ఉందన్నమాట. ఇదంతా ఇట్లా నూరుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే పెట్టేయాలండి. ఇట్లా గాజు దాంట్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. చూసారు కదా, దేంట్లో కన్నా తినొచ్చండి మనము. పప్పుచారు చేసుకున్న, పప్పు చేసుకున్న, దేంట్లో కన్నా మనం సైడ్ డిష్గా ఒట్టి కారపొడి వేసుకొని అంత నెయ్యి వేసుకొని తిన్నా సూపర్ ఉంటుందండి. ఇది మన పూర్వీకులు మనం ఎంతోమంది చేసుకోవటం మర్చిపోయామండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.